B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. గాజువాక 86వ వార్డు రాసాలమ్మ కాలనీలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని స్థానిక ward Telugu Desam party incharge Nalluri Suryanarayana ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన 100 రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలని రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకువెళ్లడమే ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశమని అన్నారు. కూటమి ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రజలకు పూర్తి నమ్మకం ఏర్పడిందని అన్నారు. గత ప్రభుత్వంలో పోల్చుకుంటే రాష్ట్రంలో ప్రజలకు పూర్తి స్వేచ్ఛ, హక్కు, స్వాతంత్రం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ లీల కోటేశ్వరరావు, వార్డు తెలుగుదేశం నాయకులు నల్లూరి సూర్యనారాయణ, మాడిసిక కనకరాజు, జనసేన నాయకులు గంధం వెంకట్రావు, కాదా శ్రీను, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మన ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం పెన్షన్ని చాలా ఆదివారం పడితే ముందు రోజు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం తీసుకుంటూ దాన్ని విచ్చలవిడిగా వాడుకుంటూ ప్రభుత్వం ఆస్తుల్ని దోచుకుంటూ వాళ్ళ జోబీలు నింపుకున్నారు. అది కాకుండా ఈరోజు ఉమ్మడి ప్రభుత్వం అలాగే గాజువాకలో ఉన్న సమస్యలను 1 by 1 పరిష్కారానికి ముందుకు వెళ్తున్నారు. అలాగే మన 100 రోజులు పూర్తి చేసుకున్న కార్యక్రమాల్లో భాగంగా అంటే మన ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం చేయకముందే ఎలక్షన్లో ఒక హామీ ఇచ్చారు. దాన్ని గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారం చేయక
వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మీకు మేమేమైనా తప్పు చేసినా, ఇందాక ఒక నాయకులు అడిగారు, ఎవరైనా సరే తప్పు చేస్తే నిలదీయండి అని. తప్పు చేస్తే నిలదీసేటువంటి ధైర్యం మీకు ఉందా లేదా? మమ్మల్ని నిలదీసేటువంటి ధైర్యం మీకు ఉందా లేదా? చెప్పట్లేదు ఎవరు. ఉంది కదా. గత 5 సంవత్సరాలు మీకు ఉందా? కనుక మా ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది. ఎప్పుడైతే నాయకులు నిలదీసేటువంటి ధైర్యం ప్రజలకు ఉందో, ఎప్పుడైతే నిలదీసేటువంటి ధైర్యం అధికారులకు నిలదీసేటువంటి ధైర్యం ఉందో, ఆ రోజు నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అనిపించుకుంటారు. ఈరోజు మేము ప్రజాస్వామ్య విలువను కాపాడుతున్నాం. మేము ఖచ్చితంగా ప్రజలు ఏమైనా తప్పు చేస్తే నిలదీస్తే మేము దానికి ఓపికగా సమాధానం చెప్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా. అందుకే ఈ ప్రభుత్వం మంచిదని చెప్పేసి మన ప్రభుత్వం మంచిదని చెప్పి తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ప్రజానాయకుడు అన్నవాడు ఇంట్లోనే కూర్చోవాలట. ప్రజానాయకుడు ఇంట్లో కూర్చుంటే మంచిదమ్మా?
అందరు బాగానే ఉంటారు, మా పోతాం, మామే పోతాం.
అంతే కదా. మొన్న ఈ మధ్యకాలంలో మీరు చూశారు, మంచి చాలా పెద్ద వరదలు వచ్చినాయి విజయవాడలో. విజయవాడలో వరదలు వస్తే 74 సంవత్సరాలుగా కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆయన నిరంతరం అరే ప్రజలు కష్టంలో ఉన్నారు, వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పేసి వాళ్ళతోనే మమేకమై రోజు వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళ కష్టాలు తీరుస్తుంటే ప్రతిపక్ష నేతలు ఏమంటున్నారమ్మా, ఇంట్లో కూర్చొని పని చేయించారట. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా బుద్ధి రాలేదు. గత 5 సంవత్సరాలు ఇంట్లో కూర్చొని పరిపాలన చేశారు కనుకనే ఇంటికి పంపించారు కదా అందరూ, అవునా కదమ్మా? అందుకే ఎప్పుడు కూడా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, నిజమైన ప్రజానాయకులు ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు ప్రజల్లో మమేకమై ఉండాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు ఆ కష్టంలో ఏదో మాట్లాడతారు, మాట్లాడితే నాయకుడిగా భరించేటువంటి ఆలోచన ఉండాలి. వాళ్ళు నిజమైనటువంటి నాయకులు అనిపించుకుంటారు. కనుక ఎప్పుడైనా సరే మీరు గుర్తించాల్సింది, మనందరం కూడా గుర్తించాల్సింది ఏంటంటే, ప్రజానాయకుడు అనేవాడు కష్టం ఉన్నప్పుడు, ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళతోనే ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.